Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని కొండల్లో వెలిసిన రేణుకా ఎల్లమ్మ వారి మూడవ వారం గంప జాతర సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇక్కడ దేవాలయానికి వచ్చే రోడ్డు మార్గం చాలా ప్రమాదకరంగా ఉంది. ఒక్కసారి అదుపు తప్పితే పైలోకానికి చేరాల్సింది. ఈ మార్గమున ప్రతిదినం వివిధ గ్రామాల నుంచి 500కు పైగానే ఆటోలు ప్రయాణిస్తాయి. ఏ అధికారులకు చెప్పినా పట్టించుకునే నాథుడే లేకపోయే. దయచేసి ఇప్పుడైనా స్పందించి అధికారులు మరియు ఆదోని ఎమ్మెల్యే ఈ రోడ్డు మార్గమును ప్రహార గోడ నిర్మించాలంటూ వేడుకుంటున్న ఆలయ ధర్మకర్త మరియు భక్తాదులు.
నా పేరు మోహన్ ప్రసాద్.
ఓకే సార్, ఈరోజు జరిగే జాతర పేరు ఏం సార్?
గంప జాతర, కన్నడలో పుట్టి జాతర అంటారు.
ఓకే సార్, ఎంతమంది భక్తులు రావచ్చు సార్? సార్
ఉమ్మడి రాష్ట్రం అన్నది తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్ నుంచి కొంత చాలా ఫ్యూ మెంబర్స్, తర్వాత మహారాష్ట్ర నుంచి వస్తున్నారు.
వస్తున్నారు.
మహారాష్ట్ర అంటే పూనా.
అందాజా ఎన్ని వేల మంది భక్తులు రావచ్చు సార్?
అంటే ఈ 4 వారాల్లోనా?
4 వారాల్లో.
4 వారాల్లో కలిసి ఒక 18 నుంచి 20 వేలు రావచ్చు.
18 నుంచి 20 వేల వరకు రావచ్చు.
ఎందుకంటే చివరి వారంలోనే ఎక్కువ వచ్చేది మనకు, ఆ యొక్క అంచనాతోనే మేము చెప్తున్నాము.
Okay sir. Sir ఇక్కడ ఇంకోటి ప్రథమ సమస్య, భక్తాదులు రావడానికి రహదారి మధ్యలో టర్నింగ్ కాడ చాలా ఇబ్బంది ఉంది. వాళ్ళపైన ఎలాంటి ఏమన్నా మీరు చర్యలు తీసుకుంటారు దానిపైన? గోడలు కట్టాలా అంటున్నారు వాళ్ళు.
మేము నా యొక్క వయసులో చాలాసార్లు ప్రతి ఎమ్మెల్యేలు చెప్పినాను, అన్ని ఇక్కడ ఉండే రస్తా చాలా ఇబ్బందికరంగా ఉంది.
అవును సార్, అదే.
ఒక కారు వస్తే రెండో కారు పోవడానికి ట్రాఫిక్ ఇబ్బంది ఉంది. మీరు దయచేసి ఎంఆర్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి చెప్పి దీనిని వైడెన్ చేయండి. ఎందుకంటే పబ్లిక్ ప్యాసేజ్ ఇది, పబ్లిక్ బాగా రస్తా బాగుంటే అందరూ బాగుంటారని చెప్తున్నాము.
అవును సార్.
ఏ ఒక్క నాయకుడు చెవులో వేసుకోవడం లేదు. ఇది గంటా పదంగా నేను చెప్తాను.
Okay sir, okay sir.
ఈ రోజు రోడ్డు కూడా గ్రావెల్ రోడ్డు మేము వేసినాము, అంతా మేము గుడి పరంగా చేస్తున్నాం, కానీ ఎవరు వేరే వాళ్ళు చేసింది కాదు,
అంటే మీరు ఆ ట్రావెల్ రోడ్ అంతా మీ దేవాలయం డబ్బులతోనే చేసినారు, కానీ ఏ నాయకుడు ఎవరు పట్టించుకోలేరు ఇంతవరకు.
మేమే వేస్తామండి. అవునండి, అవునండి, పట్టించుకోరండి, పట్టించుకోరు.
కానీ అక్కడ ఏమంటే రహదారి చాలా ప్రమాదకరం, అంటే ప్రాణాలు పోయే వరకు ఎవరు స్పందించారా ఇలాగా?
చాలా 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 డ్యామేజ్ అయింది. స్పందించారు. దానికి ప్రభుత్వం వారు బాధ్యత వహించి ఎంత తొందరగా అయితే అంత త్వరగా చేసుకొని ఒక ఎస్టిమేట్లు చేసుకొని మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీరాజ్ మొత్తం సిల్ట్, రాక్ సిల్ట్ ఉంది కింద, వాటర్ రావడం లేదు. ఏదో మా అదృష్టం 20 బోర్లు వేస్తే ఒక్క బోర్ సక్సెస్ అయింది. ఆ ఒక్క బోర్తోనే అందరికీ మేము చేసుకుంటున్నాం.
సార్ మీరు వచ్చినప్పటి నుంచి దేవాలయానికి ఎంతవరకు డెవలప్ చేసినారు సార్ మీరు?
ఇప్పుడు మీరు రావడంతో ఎన్ని సంవత్సరాలు అయింది?
మీరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నారు. ఇప్పుడు ఈ గత 4 సంవత్సరాల నుంచి ఎంత డెవలప్ అయింది, మొదట ఎట్లుంది? దాదాపు 100 సంవత్సరాల
ప్రజలు చెప్పాలా మీరు? మీరు ప్రజలు చెప్తే బాగుంటుంది.
ప్రజలు కాదు, నేను చెప్తున్నాను, మీరు కూడా వన్ ఆఫ్ the డివోటీనే, మీరు కూడా ఒక భక్తులే. 4-5 సంవత్సరాల కింద చూసి ఈ రోజు చూస్తే వ్యత్యాసం ఉందా లేదా?
ఉందంటే నేను చెప్పను కదా సార్, ప్రజలు చెప్పాలి అది.
బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తున్నాము. ఈ డెవలప్మెంట్కు ప్రతి ఒక్కరూ చాలా సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరు మాకు బాగా బేస్మారుతుంది, చాలా బాగా చేస్తున్నారు, బహుత్ అచ్చా అని చెప్తున్నారు. అదే చాలు మాకు.
సార్, అదే ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఎల్లమ్మ కొండలో చిన్న దేవాలయం ఉండే, ఇప్పుడు ఇంత పెద్దగా గ్రిల్ వేసి అన్ని వేసి చాలా గొప్పగా చేశారు దేవాలయం వాళ్ళు, చాలా సంతోషపడుతున్నారు. కానీ ఆ రహదారి కూడా చేస్తే బాగుంటుంది అని ప్రజలు
రహదారి నా చేతిలో, మీ చేతిలో, పేపర్ వాళ్ళ చేతిలో, ప్రెస్ వాళ్ళ చేతిలో, ఎలక్ట్రానిక్ మీడియా చేతిలో లేదు. మీరు ఎంత చెప్పినా, నేను ఎంత చెప్పినా, మనం ఎంత అరుసు, ఒక్క గుడికి వచ్చే రోడ్డే కాదు, ఇక్కడ మంత్రికి, దొడ్డన్కేరి, సుల్తాన్పురము, తారాపురము పోయే భక్తాదులు కూడా దండిగా ఉన్నారు. వాళ్ళ యొక్క కష్టాలు కూడా చూసి మీరు ఆలకించి ఈ యొక్క రోడ్ను, ఈ ఏదో 25 సంవత్సరాల కింద వేసిన రోడ్డు డ్యామేజ్ కాకున్నట్లు ఉండదు. అందులో చాలా చాలా చిన్నగా కంజెస్టెడ్గా ఉంది రోడ్డు. దీనికి అయినంత త్వరగా వెడల్పు చేసి రోడ్డు మంచి రోడ్డుగా నిర్మించి మా ప్రజలకు సౌకర్యం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్, మీ పేరు సార్?
మా పేరు మోహన్ ప్రసాద్.
Thank you. Thank you.
దయచేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సార్ గారు కానీ ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైనా సరే ఈ రూట్ మార్గం కొద్దిగా దయచేసి పట్టించుకొని మా మీద దయచేసి ప్రయాణికులకు కానీ మాకు కానీ చాలా సేఫ్టీ కలిగించాలని నేను నా పేరు మల్లప్ప సార్, జాలమంచినది.
మీ పేరు?
ఈరోజు ఎల్లమ్మ జాతర జరుగుతుంది కాబట్టి మూడో వారం గంప జాతర.
ఓకే, అది చూసే వచ్చారు.
చూసేకి వచ్చినాం.
ఓకే, ఇక్కడ సమస్య ఏ విధంగా ఉంది?
సమస్య అంటే రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉంది. ఆటోలు, ప్రయాణికులు వీళ్ళంతా పోనీకి వెడల్పు లేదు రోడ్డు పరంగా. ఏమి దీన్ని గోడ ఒక లెవెల్ ఒక 3 తరాలు 4 తరాలు హైట్ కట్టేస్తే అక్కడ వరకు యాక్సిడెంట్లు కానీ ఏమైనా కానీ జరుపుకోకున్నట్ల ప్రయాణికులు కానీ చాలా సంతోషంగా పోవడానికి ధైర్యంగా ఉంటుంది. ఇది ఏం గోడ లేదు కాబట్టి స్కిడ్ అయి పడినారంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు. ఆటోలు కానీ, స్కూటర్లు కానీ, చిన్న చిన్న పిల్లలు కానీ, పెద్ద చిన్న చుట్టుపక్కల విలేజ్ నుంచి, గ్రామాల నుంచి అందరూ వస్తుంటారు. టౌన్లో వాళ్ళు ఏం సంతోషంగా ఎల్లమ్మ జాతర పూజ చేసుకుని కాసేపు దర్శనం చేసుకొని పోయేటానికి ఏదైనా అంతరంగం జరిగిందంటే చాలా ప్రమాదకరంగా జరుగుతుంది.
కాబట్టి ఇక్కడ ఏం
ఎమ్మెల్యే పార్థసారథి గారు ఇక్కడ నుంచి గోడ లక్ష్మీనరసింహ స్వామి గుడి వరకు కట్టేయండి 3 అడుగులు, ఎవరికి అపాయం జరగకున్నట్ల ప్రజలకి సేఫ్గా ఉంటుంది. దయచేసి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ నుంచి గోడ కట్టేయండి, ప్రజలు సేఫ్గా పోయి కాసి సేఫ్గా వస్తారు ఎల్లమ్మ జాతరకి. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎల్లమ్మ జాతరకి వచ్చిన వాళ్ళకి జాగ్రత్తగా పోయి కాసి జాగ్రత్తగా రాండి, దర్శనాలు చేసుకుని కాసి చిన్న పెద్ద ప్రయాణికులు అందరూ బండిలో పోతుంటారు, ఆటోలో వస్తుంటారు. ప్రయాణికులు అందరూ జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకొని క్షేమంగా వాళ్ళ ఇంటికి పోవడం కాసి ఆ ఎల్లమ్మ జాతర మొక్కుకుంటున్నా. ఒకటి.